Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. కోడలుగా కావ్యని ఇక అంగీకరించిన అపర్ణ, ఆనందంలో కుటుంబం. ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. మొత్తానికైతే అపర్ణని ఇంటికి తీసుకొని వచ్చేస్తారు. ఇంటికి తీసుకొచ్చిన అపర్ణని ఏదో విధంగా చంపేయాలని ఇక ప్రయత్నం చేస్తూ ఉంటుంది రుద్రాణి. రాహుల్ రుద్రాణి ఇద్దరు కూడా ఇక అత్త చచ్చిపోతే ఈ పాటికి మనం ఎంతో హ్యాపీగా ఉండేవాళ్ళం కదమ్మా, అనవసరంగా ఎలా బతికేసిందో గట్టి పిండం అని చెప్పి రాహుల్ అనుకుంటూ ఉంటే, ఎంతైనా నా అక్క నా వదిన కదరా, నాకెందుకో ప్రాణాలు తీసేంత పగలేదు అనగానే, ఏంటి మమ్మీ నువ్వు మాట్లాడే మాటలేనా? అంటే నీ కొడుక్కి అన్యాయం జరిగినా పర్వాలేదా? నీ కొడుకు ఇలాగే ఖాళీగా రోడ్డు మీద తిరుగుతూ ఉండటం నీకు నచ్చుతుందా? తన కొడుకుని ఈ ఇంటికి వారసుని చేసి రారాజులాగా ఎండి సీట్లో కూర్చోపెట్టింది. అయినా కూడా మా వదిన మా అన్నయ్య అంటావేంటి, ఏదో సొంత వాళ్ళలాగా అని చెప్పి అంటూ ఉంటాడు రాహుల్ అయితే. అవుననుకో, నువ్వు చెప్పింది నిజమే, నా కొడుకు కంటే ఎవరు ఎవరు ఎక్కువ కాదు. సరే అయితే ఇక ఈ రోజు నుంచి మా వదినకి ఏదో విధంగా మనసుని పాడు చేసి ముక్కలు చేసి ఇక చచ్చిపోవడమే నాకు జీవితం అన్నట్టుగా చేస్తాను అని చెప్పి అనుకుంటుంది. ఇక మరొక పక్క అపర్ణ వచ్చిన ఆనందంలో ఇంట్లో అందరూ ఉంటే కావాలని పుండు మీద కారం చల్లినట్టుగా ఇక వెంటనే కూడా ఏం చెయ్యాలా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటుంది అపర్ణ. ఈ లోపల రాజు అయితే, చూడండి ఇంట్లో ఎవరు కూడా గొడవలు పడ్డానికి వీల్లేదు, మమ్మీ ఆరోగ్యం బాగోలేదు కాబట్టి కొంతకాలం వరకు మమ్మీకి అన్ని విధాలుగా సహకరించండి. మమ్మీ నీకు ఏది కావాలన్నా నేనే దగ్గరుండి చూసుకుంటాను మమ్మీ అని చెప్పి ఇక చాలా ధైర్యంగా రాజు అయితే ఇక అపర్ణకి చెప్తూ ఉంటే, ఒకవైపు ఇంటి మహాలక్ష్మి ప్రాణాలతో తిరిగి ఇంటికి వచ్చింది, ఇంకా ఎవ్వరూ కూడా ఏమీ మాట్లాడద్దు అని చెప్పి ఇందిరాదేవి అంటూ ఉంటే, సరే అమ్మా నువ్వు చెప్పినట్టు వదిన ఇంటికి రావడం సంతోషమే, కానీ నిజానికి ఇంకొక విషయం కూడా ఉండిపోయింది అని చెప్పి అనగానే కుటుంబ సభ్యులందరూ చూస్తూ ఉంటారు. వెంటనే అదే వదిన సంగతి అనగానే వదినెవరు అని చెప్పి అంటాడు రాజైతే. అదేంటి రాజ్, మీ అమ్మకి సవతి, ఆ బాబుకి తల్లి, మరి ఎక్కడుందో పాపం మా వదిన. ఇక మా వదిన ఇక్కడికి వచ్చి మా అపర్ణ వదిన స్థానాన్ని కొట్టేస్తుందో ఏమో, అదే కొంచెం బాధగా ఉంది. తలుచుకుంటుంటే నాకే కళ్ళు నీళ్లు తిరుగుతున్నాయి. ఇక పాపం అందుకే అపర్ణ వదిన అంతగా తల్లడిల్లిపోయి చివరాఖరికి హార్ట్ అటాక్ తెచ్చుకుంది అనగానే ఒక్కసారిగా ఇక అపర్ణ మళ్ళా బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే కూడా రాజైతే, అత్త ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఇప్పుడు అవసరమా ఈ మాటలన్నీ అని చెప్పి అంటూ ఉంటే, నేనేం చేశాను, నిజమే కదా చెప్పాను అనగానే మరొక పక్క ధాన్యలక్ష్మి అలాగే ప్రకాశం, ఏం మాట్లాడుతున్నావు రుద్రాని, ఈ ఇంటికి ఆడపడుచువి, ఈ ఇంటి బాగోగులు కోరుకోవాలి, కావాలని వదిన ఇప్పుడే రావడం చూసి ఈ రకంగా మాట్లాడుతున్నావేంటి అని చెప్పి అంటూ ఉంటే మరొక పక్క రాజ్ అయితే కళ్యాణ్ నేను టికెట్లు బుక్ చేసి ఇక్కడి నుంచి ఏ తీర్థయాత్రలకో పంపించేసి అక్కడ ఉన్న నదుల్లో పుణ్యక్షేత్రాల్లో మునిగి మునిగి పాపం మాటలన్నీ కూడా పక్కన పడేస్తారు అని చెప్పి అనగానే, ఎవరన్నయ్యా పుణ్యక్షేత్రాలకు వెళ్ళేది అనగానే ఇంకెవరు, రుద్రాణి అత్తే. రుద్రాణి అత్తని మూడు నెలల వరకు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ఏర్పాట్లు చేయండి అని చెప్పి రాజ్ అంటూ ఉంటాడు. అదేంటి రాజ్, నేనెందుకు వెళ్ళాలి, అయినా నేనేం తప్పుగా మాట్లాడాను, నేనేమన్నా అబద్ధాలు చెప్పానా ఏంటి? నిజానికి తప్పు చేసిన అన్నయ్యని వదిలేసి అందరూ నా మీదేంటి దుమ్మెత్తి పోస్తున్నారు అని చెప్పి రివర్స్ గేర్లో మాట్లాడుతూ ఉంటుంది రుద్రాణి. ఇక వెంటనే కావ్యకి చాలా కోపం వస్తుంది. గట్టిగా రుద్రాణి గారు అని చెప్పి అరుస్తుంది. అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతారు. ఏం మాట్లాడుతున్నారు, మీ ఇంటి ఈ ఇంటికి ఎవరు తప్పు చేశారో ఎవరు ఒప్పు చేశారో మీరేమన్నా కళ్ళారా చూసారా, లేకపోతే మీరే అక్కడుండి మొత్తం విని వస్తున్నారా? నిజాలు ఎప్పటికీ ఇంకా తేలలేదు. మొన్నటి వరకు మా ఆయన ఆ బిడ్డకి తండ్రి అని చెప్పి వచ్చారు, కానీ అది జరగలేదు కదా, అది నిజం కాదని తేలిపోయింది కదా. ఇప్పుడు కూడా తప్పు ఎవరు చేశారు అన్నది త్వరలో రుజువు చేస్తాను. అప్పుడు వరకు మామయ్య గారిని పదే పదే తప్పు చేశారు తప్పు చేశారు అంటే చివరాఖరికి ఇంటి ఆడపడుచును కూడా చూడను. మీ మర్యాద మీరు దక్కించుకుంటే బాగుంటుంది. మా మామయ్య గారి గురించి తప్పుగా మాట్లాడితే అస్సలు ఊరుకునే ప్రసక్తే లేదు అని చెప్పి చాలా గట్టిగా కోటింగ్ ఇస్తుంది కావ్య. ఇక వెంటనే సభాష్ సభాష్ నా మనవరాల, నీ నోరు ఇప్పుడు తెలిసింది. నిజానికి మీ మామయ్య గారి గురించి మీ అత్తయ్య గారి గురించి నువ్వు ఎంతగానో తపించిపోయావు, ఎంతగానో వాళ్ళిద్దరినీ కన్న తల్లిదండ్రుల్లాగా చూసుకుంటూ వచ్చావు. ఇప్పుడు నిజానికి ఈ రకంగా విజృంభిస్తేనే ఈ రుద్రాణి నోరు మూస్తుంది. చూడు రుద్రాణి, నువ్వు అనుకునే ఆటలు ఎక్కడా సాగవు, ముఖ్యంగా ఇక్కడ. నాకు కోపం రానంత వరకే, కోపం వస్తే నా సంగతి నీకు బాగా తెలుసు. ఈ ఇంట్లో నుంచి మూడు నెలల వరకు మన ఫామ్ హౌస్లో నువ్వు నీ కొడుకు ఉండాల్సిందే. ఇక్కడ నువ్వు గనక ఉంటే రోజుకొక జాతర, రోజుకొక మాటలు, ఈ రకంగా మాట్లాడుతూ అపర్ణ మనసు బాధ పెడుతూ ఉంటావు. అందుకే నేనే చెప్తున్నాను, ఈ ఇంటికి పెద్దగా చెప్తున్నాను, నువ్వు సాయంత్రం కల్లే పెట్ట పెడ సర్దుకొని నువ్వు ఆ ఫామ్ హౌస్లోనే ఉండాలి. అపర్ణ ఆరోగ్యం కుదిరిపడినాక వద్దు కానీ అనగానే అమ్మ అది అనగానే నోట్లోంచి ఇంకొక మాట మాట్లాడడానికి వీల్లేదు, తక్షణమే వెళ్ళు అని చెప్పి ఇక ఇందిరాదేవి అయితే అందరి ముందు రుద్రాణిని ఇంట్లోంచి బయటకు వెళ్ళమని చెప్తుంది.
ఇక అక్కడే ఉన్న ప్రకాశం అయితే పాపం అనవసరంగా ఇక్కడి నుంచి అక్కడెక్కడికో ఫామ్ హౌస్కి వెళ్తున్నావు, అక్కడ పాములన్నీ ఉంటాయి, జాగ్రత్త చెల్లెమ్మా అని చెప్పి, అయ్యయ్యో నిజానికి మర్చిపోయాను, అక్కడ ఉన్న పాముల కంటే నువ్వే డేంజర్, ఆ పాములే పారిపోతాయి, అది కూడా అనుకోకుండా మనకి లాభమేలే అని చెప్పి ఇక రుద్రాణిని ఇక ఆ రకంగా మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ప్రకాశం. అవునవును నిజమే, నేను పాము లాంటిదాన్ని, అందుకే కదా ఈ ఇంటిని పగ పట్టుకుంటూ ఇక్కడే ఉన్నాను. మాట్లాడండి మాట్లాడండి, అందరూ మాట్లాడుతూనే ఉండండి, నేను ఎక్కడికి వెళ్ళినా నేను చేసే టార్చరు మీరు తట్టుకోలేరు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది రుద్రాణి. ఇక అపర్ణని పట్టుకొని ఇక కావ్య రూములోకి తీసుకొని వెళ్ళి, అత్తయ్య గారు మీరు విశ్రాంతి తీసుకోండి, మీకు ఏది కావాలన్నా నేను మీకు అన్నీ తీసుకొని మీకు ఇక్కడికే తెచ్చిస్తాను, మీరు బయటికి రావద్దు, డాక్టర్ గారు మీరు బయటికి ఎక్కువగా రావద్దని చెప్పారు అని అనడంతో ఇక అపర్ణ కావ్య మొహం కేసి చూస్తూ ఉంటుంది. కావ్య మొహం ఆ రకంగా చూస్తూ ఉంటే అపర్ణకి ఏదో తెలియని ప్రశాంతత, ప్రశాంతమైన భావం. ఇక వెంటనే సరే కావ్య నువ్వు వెళ్ళి నీ పని చూసుకో అని చెప్పి ఇక అక్కడే నీరసంగా పడుకొని ఉంటుంది. ఇక బయటికి వచ్చిన కావ్య మనసులో ఇక అత్తయ్య గారిని ఇన్నాళ్ళ మాదిరిగానే మళ్ళా చూడాలి అంటే ఖచ్చితంగా అత్తయ్య గారిని కోలుకునే విధంగా నేను చెయ్యాలి అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంటికి సంబంధించిన పనులన్నీ చేసి పెడుతూ ఒక పక్క ఒక పక్క అపర్ణకి ట్యాబ్లెట్లు ఇస్తూ ఇక రెండు వైపులా బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటుంది. మరొక వైపు అప్పు ఇక కనకానికి అలాగే కృష్ణమూర్తికి జరిగిన విషయాలు మొత్తం చెప్తుంది. మీరు ఇక్కడ లేని టైంలో, మీరు పుణ్యక్షేత్రాలకి వెళ్ళిన టైంలో ఇక్కడ ఎంత పెద్ద ఘోరం జరిగిందిలే అమ్మా, ఇక అనవసరంగా కావ్యక జీవితం నాశనం అయిపోయేది. మొత్తానికైతే ఇక పెళ్ళి ఆగిపోయింది. కానీ పెళ్ళి ఆగిపోయింది కానీ ఇక ఆ ఇంట్లో అత్తయ్య అపర్ణ అత్తయ్యకి చాలా వరకు ఆరోగ్య సమస్య మొదలైంది. ఇప్పుడే ఇంటికి డిశ్చార్జ్ చేశారంట, హార్ట్ అటాక్ వచ్చిందంట అని చెప్పి చెప్పడంతో ఇక కనకం కృష్ణమూర్తి ఇద్దరు కూడా ఇదేంటిది ఇంత పిచ్చిది అనుకోలేదు, ఎప్పుడు చూసినా నా కుటుంబం నా ఇల్లు అని చెప్పి వాళ్ళ గురించి దీని జీవితమే దారిపోస్తుందా, సంతకం పెట్టడం ఏంటి, ఒకవేళ పెళ్లి జరిగిపోతే దీని జీవితం ఏంటంట అనగానే, అరే అమ్మా పెళ్ళి అయితే అవ్వలేదు కదా, నువ్వు ఏమీ బాధపడద్దు, అయినా ఒకవేళ నిజంగా పెళ్ళే గనక జరిగితే నేను జరగనిచ్చేదాన్నా, హాస్పిటల్ నుండి సరాసరి అక్కడికి వెళ్ళి పెద్ద గొడవ చేసేదాన్ని, వీలైతే పోలీస్ ట్రైనింగ్ తీసుకున్నాను కాబట్టి ఒక పోలీస్ డ్రెస్ వేసుకొని మరీ అక్కడ ఉన్న నకిలీ మాయని చిత్త కొట్టి జైలుకి పంపించేదాన్ని అని చెప్పనగానే, సరే సరే లేవే, ఎంతైనా వియ్యపురాలు, ఆమె హాస్పిటల్లో ఉందంటే నాకు బాధగా ఉంది, ఏమయ్యా వెళ్ళి కలిసొద్దామయ్యా అనగానే ఏమే నాకు మాత్రం తెలీదా వాళ్ళ ఇంటికి వెళ్ళి అపర్ణ గారిని చూడాలని, కానీ ఆమె ఇప్పటికే మన కుటుంబం మీద ఆమెకి తెలియని కోపం ఏర్పడిపోయింది. ఒకవైపు కావ్యని ఎప్పుడు కూడా కోడలుగా అనుకోరు, అలాంటప్పుడు మనల్ని వియ్యపురాలని ఎందుకు అనుకుంటారు అనగానే, ఎంతైనా కూడా మన కావ్య ఆ ఇంటికి కోడలు, ఆ ఇంటి రాజు మన అల్లుడు, ఆవిడ మన ఇయ్యపురాలు. ఎంత మనం డబ్బు లేకపోయినా అలా తాహతకు తాగి సరిపడకపోయినా మన వంతు మనం వెళ్ళి పలకరించడం ధర్మం కదయ్యా, పదయ్యా అని చెప్పి ఇక అప్పు కావ్య అలాగే సారీ అప్పు అలాగే కనకం కృష్ణమూర్తి ముగ్గురు బయలుదేరతారు దుగ్గిరాల కుటుంబానికి. ఇక ఇక్కడ చూస్తే ఇక అందరికీ కావలసిన వంట ఏర్పాటు అంతా చేస్తుంది. ఇంట్లో మంచిగా పూజ చేస్తుంది. అత్తయ్య గారు కోలుకోవాలని ఇక అపర్ణదేవి మీద అష్టోత్తరాలతో పూజ చేస్తుంది. అలాగే ఇక మనసులో చాలా స్థిమితంగా మనసుని కంట్రోల్ చేసుకుంటూ అపర్ణ దగ్గరికి వెళ్తూ ఇక మధ్య మధ్యలో చూస్తూ ఇక చూస్తూ ఉన్న కావ్య వంక చూస్తూనే అపర్ణ ఒక్కసారిగా అన్నీ గుర్తు తెచ్చుకుంటుంది. ఇక తను పెళ్లి జరిగినప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగిన మొత్తం విషయాలు అపర్ణ అయితే గుర్తు తెచ్చుకుంటుంది. తనని నేను ఎంత బాధ పెట్టాను, ముసుగేసుకుని వచ్చిందని, మోసం చేసిందని, డబ్బు కోసం ఈ ఇంటికి కోడలుగా వచ్చిందని కావ్యని చాలా అపార్థం చేసుకున్నాను. అసలు మనిషిగానే చూడలేదు. ఒక స్టోర్ రూములో బంధించాను. తనకి ఇచ్చిన నగలన్నీ కూడా తీసుకొని తనని అవమానించాను. కానీ కావ్య మాత్రం ఏ రోజు కూడా తను ఏ రోజు కూడా నాకు ఎదురు తిరగలేదు. అత్తయ్య అని చెప్పి గౌరవంగానే నన్ను పిలుస్తూనే వచ్చింది. కానీ కావ్య జీవితాన్ని నేను చిటికలో నాశనం చేసేసేదాన్ని. ఇక ఆ బిడ్డ గురించి నిజాలు తెలియక కావ్య జీవితాన్ని సర్వనాశనం చేసేసేదాన్ని అని చెప్పి కళ్ళు వెంట నీళ్లు కారుతూ ఉంటాయి అపర్ణకి. ఇక ఒక్కసారిగా కళ్ళు తుడుచుకొని ఇప్పటికైనా జరిగిన నష్టం ఏమీ లేదు, ఎంతైనా కూడా నా కోడలు కడిగిన ముత్యం, అలాంటి ముత్యాన్ని నేను ఇప్పటి వరకు ఇక చూడలేదు కాబట్టి ఖచ్చితంగా నా కోడలి జీవితం చక్కగా బాగుపడేలాగా చేస్తాను. రాజు మనసులో కావ్య మీద ప్రేమ ప్రేమగా ఉండమని చెప్తాను. వాడి జీవితాంతం కావ్యకి రుణపడి ఉండాలని చెప్తాను. కావ్య స్థానంలోనే నేను ఇప్పుడు ఉన్నాను కాబట్టి కావ్య ఎంత ఇదిగా తల్లడిల్లిపోయింది. రాజుకి వేరొక బిడ్డతో సంబంధం ఉందని పెళ్లి చెయ్యాలని నేను ఎంతగా హింసించాను. అయినా కూడా కావ్య ఈ ఇంటి గౌరవాన్ని బయటకి దాటనివ్వలేదు. ఇక నా మీద ప్రేమతోనే కదా తన జీవితం ఒకవైపు నాశనం అయిపోతున్నా కూడా తాళి రాజ్ కట్టేస్తున్నా కూడా పెదవి విప్పి నిజం చెప్పలేదు. అలాంటి కోడల్ని ఇంతకాలం పక్కన పడేసి నా కొడుకుకి ఇంకా ఎక్కడో మంచి అమ్మాయి వస్తుందని ఆశిస్తున్నాను. నిజానికి దేవుడు మంచి పనే చేశాడు. ఇంతకాలం కావ్యని ఇంత బాధ పెట్టిన నన్ను కరెక్ట్గానే బుద్ధొచ్చేలాగే చేశాడు.
ఇక నేను ఇక మునుపటి అపర్ణాదేవిని కానే కాదు, కావ్యకి ఒక కన్న తల్లిలాగా అత్తగారిలాగా ఉంటాను. ఇక నుంచి కావ్యే నా కోడలు కూతురు అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక వెంటనే లేచి ఇక ఫేస్ వాష్ చేసుకొని శారీ కట్టుకొని ఇక బయటికి అడుగు పెడుతుంది. ఇక వెంటనే వెంటనే కూడా సుభాష్ అలాగే ఇక ప్రకాశం, ఇందిరాదేవి, సీతారామయ్య అందరూ కూడా అపర్ణ దగ్గరికి వచ్చి, అమ్మ అపర్ణ లోపలే ఉండొచ్చు కదా అమ్మ అనగానే, లేదత్తయ్య గారు నా ఆరోగ్యం బాగానే ఉంది, మీ కోడలు పుణ్యమా అని బాగానే గుండె రాయి చేసుకున్నాను అని చెప్పి ఇక అక్కడి నుంచి సోఫాలో కూర్చుంటుంది. సుభాష్ మాత్రం అపర్ణకి ఎదురు పడలేడు. జరిగిన పనుల్లో తను ఎవరి మొహము చూడలేని పరిస్థితి. చాలా నిశ్శబ్దంగా మారిపోతాడు ఇక సుభాష్ అయితే. ఇక కావ్య దేవుడి గదిలోకి వెళ్ళి పూజ చేసుకుని వచ్చి అత్తయ్య గారు అని చెప్పి నుదురు మీద కుంకుమ పెడుతుంది. పెట్టి అత్తయ్య గారు ట్యాబ్లెట్ అనగానే, నాకు తెలుసు నేను వేసుకున్నాను, వెళ్ళి నువ్వేదన్నా టయానికి భోజనం చెయ్యి, ఎంతసేపు వాల్ క్లాక్లో గడియారం ములులాగా పనులు పనులు పనులేనా, నీకంటూ ఒక ధ్యేయం లేదా, వెళ్ళి నువ్వు విశ్రాంతి తీసుకో అని చెప్పనగానే కావ్య ఆశ్చర్యపోతుంది. ఒకవైపు ఇందిరాదేవి కూడా అపర్ణ ఏంటి కోడల మీద చాలా మంచిగా మాట్లాడుతుంది అని చెప్పి అనుకుంటుంది. మరొక వైపు ఇక అక్కడే ఉన్న అనామిక అయితే, ఏంటి అపర్ణ అంటే ఇక హాస్పిటల్ నుండి వచ్చినప్పటి నుంచి చాలా నిదానంగా మారిపోయారు, మనిషిలో గంభీరం తగ్గింది, అలాగే కావ్య మొహం చూస్తూ ప్రేమ కురిపిస్తుంది. ఇప్పుడు కూడా కావ్యకి రెస్ట్ తీసుకోమని చెప్పింది. మొత్తాన్ని కోడల్ని నెత్తిన పెట్టుకుంటుందా ఏంటి? మరి నా సంగతి, ఈ ఇంట్లోకి నేను దేనికొచ్చాను? ఆ కావ్యని ఇంట్లో నుంచి పంపించేసి కళ్యాణ్ ఆస్తిని కొట్టేసి నేను మా ఇంటికి తీసుకుని వెళ్ళాలని ఈ ఇంటికి అడుగు పెట్టాను. మళ్ళా కావ్యని మళ్ళా నెత్తి మీద పెట్టుకుంటే నేనెందుకు ఊరుకుంటాను? ఏదో ఒక రకంగా కావ్య ఈ నిజం ఈ విషయంలో తెలిసి కూడా ఇక అపర్ణ అత్తయ్యని మోసం చేసిందని ఇక త్వర త్వరలో అత్తయ్య గారి దగ్గర కూస్తూ ఉంటాను. అప్పుడు ధాన్యలక్ష్మి అత్తయ్య అసలే పిచ్చి మాలోకం, ఇక వెంటనే కూడా ఇక అపర్ణ ఆంటీని ఏదో ఒక రకంగా ఇక మాటలు జల్లుతూనే ఉంటారు అని చెప్పి ఇక అనామిక అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ఇక అక్కడికి కనకం, కృష్ణమూర్తి, అప్పు వస్తారు. వాళ్ళని చూసి ఇక బాగున్నారా బాగున్నారా అండి అని చెప్పి ఇక మనసులో భయం భయంతో ఇక కృష్ణమూర్తి అలాగే కనకం లోపలికి రాగానే అనగానే ఒక్కసారిగా అపర్ణ నమస్కరించి బాగానే ఉన్నాను అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా కనకం ఆశ్చర్యపోతుంది. నుంచొని చూస్తూ ఉన్నారేంటి, కూర్చోండి అనగానే అది మీ ముందు అనగానే నా ముందేంటి, ఎవరి ముందైనా మీరు కూర్చోవలసిందే, కూర్చోండి అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. కనకం ఇక మనసులో ఏంటి అపర్ణ గారిలో ఇంత మార్పు అని చెప్పి అనుకుంటూ ఉంటే మరొక పక్క కావ్య అప్పుడే ఇక పైనుంచి కిందకి వస్తూ ఉంటుంది. రావడం గమనించి ఏయ్ అని పిలుస్తుంది. ఇక ఇంట్లో అందరూ ఆశ్చర్యపోతారు, కావ్యనేంటి గట్టిగా పిలుస్తున్నారు, ఇప్పుడు వరకు ఇక ఇప్పుడే శాంతంగా ఉన్నారనుకున్నాను, అప్పుడే నా కూతుర్ని గట్టిగా పిలుస్తున్నారు అని చెప్పి భయపడుతూ ఉంటే అత్తయ్య గారు అని చెప్పి కావ్య వస్తుంది. రావడంతో ఏంటి నా దగ్గరకు వచ్చి అత్తయ్య గారు అంటావు, నీ కళ్ళెదుటంగా మీ అమ్మ మీ నాన్న వచ్చారు, వాళ్ళని బాగోగా బాగోగులు బాగోగులు అడగవా, క్షేమ సమాచారాలు కనుక్కోవా, ఎప్పుడు చూసినా అత్తగారి కుటుంబమే కాదు అమ్మగారి కుటుంబం వైపు కూడా ప్రేమగా ఉండాలి, వెళ్ళి మీ అమ్మ వాళ్ళకి కాఫీ తీసుకొనిరా అని చెప్పి అనగానే దెబ్బకి షాక్ అయిపోతారు ఇక కనకం కృష్ణమూర్తి అప్పు. అప్పు అయితే అలాగే స్టన్ అయిపోయి చూస్తూ ఉంటుంది. సరే అత్తయ్య గారు అని చెప్పి కావ్య మనసులో ఒక్కసారిగా చాలా ఆనందం వేస్తుంది. ఇక వెంట వెంటనే ఇక గదిలోకి వెళ్ళి మీ వాళ్ళకి కాఫీ తీసుకొని వెళ్ళు, మీ వాళ్ళ మీద ప్రేమ చూపించు అని చెప్పి అన్న మాటలు పదే పదే గుర్తు చేసుకుంటూ ఇక కాఫీ సరదాగా కలిపేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కళ్యాణ్ లోపల నుంచి బయటికి వస్తాడు. బ్రో ఏంటి బ్రో సర్ప్రైజ్ బ్రో, నీతో చాలా రోజుల నుంచి మాట్లాడాలనుకుంటే అస్సలు ఫోన్ లిఫ్ట్ చేయవే లిఫ్ట్ చేయవు, ఏంటో ఈ మధ్య ఈ ఫ్రెండ్ని పక్కన పెట్టేశావు అనగానే అదేమీ లేదు కళ్యాణ్ అని చెప్పి ఇక అక్కడే అనామిక ఉంటూ ఉంటే ఇక ఏమీ మాట్లాడలేక అప్పు అక్కడే ఉంటుంది. సరే నువ్వు ఇక్కడే కూర్చోవాలా పదా అని చెప్పి చేయి పట్టుకొని బయటకు లాక్కొని వెళ్తాడు కళ్యాణ్ అయితే. ఇక వెంటనే అపర్ణ అప్పును చూసి ఎందుకలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నావు, నువ్వు కళ్యాణ్ ఫ్రెండ్స్ అని అందరికీ తెలుసు, అయినా నువ్వు దేనికి భయపడవు కదా, ఎందుకు భయపడుతున్నావు, నువ్వు ఎప్పుడు అందరి ముందు డేర్ అండ్ డాష్గా ఉంటేనే నాకు ఇష్టం, వెళ్ళి కళ్యాణ్తో కొంచెం సేపు టైం స్పెండ్ చేసుకొని రా, పెద్దవాళ్ళ దగ్గర ఏం కూర్చుంటావు అని చెప్పి అపర్ణ అనగానే ఒక్కసారిగా కళ్యాణ్ అప్పు షాక్ అయిపోతారు. ఇక సరే ఆంటీ అని చెప్పి ఇక కళ్యాణ్తో పాటు వెళ్తుంది అప్పు అయితే. ఏంటి బ్రో చాలా రోజులైంది, అయినా ఈ ఫ్రెండ్ని పక్కన పెట్టేసి అంత రాజకార్యాలు ఏం చేస్తున్నావు బ్రో అని చెప్పి ఇక చాలా సంతోషంగా కళ్యాణ్ మాట్లాడుతూ ఉంటే అదేమీ లేదురా బాయ్, కొంచెం కొంచెం బిజీగా ఉన్నా, అమ్మ వాళ్ళు ఊరెళ్ళిండ్రు కదా, ఇంట్లో పనంతా నేనే చేస్తున్నా అనగానే ఏంటి ఇంట్లో పనంతా నువ్వు చేస్తున్నావా, ఇది నమ్మకమేనా, అసలు అమ్మగారు ఎప్పుడు చూసినా మగరాయిలాగా వంట వైపే వెళ్ళరు కదా, అలాంటిది వంట చేస్తున్నావా అనగానే ఇదిగో కళ్యాణ్ నాకు కోపం వచ్చిందంటే ఇక్కడి నుంచి లోపలికి పోతా, నీ ఇష్టం మరి అనగానే, ఏ లేదు బ్రో, నిజంగానే ఊరికినే ఆట పట్టిస్తున్నా, నీకు బాగా వంటొచ్చని నాకు బాగా తెలుసు. అప్పుడు మనం ముగ్గురం ఫామ్ హౌస్లో ఉన్నప్పుడు ఎంతగా బ్రహ్మాండంగా వంట చేసావు, ఆ టేస్ట్ నేను ఇప్పటికీ మర్చిపోలేను బ్రో అని చెప్పి సరదాగా ఇక మాట్లాడుతూ ఉంటే ఇంతలో అనామిక దొంగ దొంగచాటుగా చూస్తూ ఉంటుంది. ఇక కళ్యాణ్ అయితే ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూడగానే అనామిక కనిపిస్తుంది. రా రా అనామిక, ఒకప్పుడు నువ్వు నేను అప్పు ముగ్గురం కూడా ఎక్కడికి పడితే అక్కడికి షికారుగా వెళ్ళి ఎక్కడ పడితే అక్కడ చాలాసేపు టైం స్పెండ్ చే చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు అదంతా మారిపోయింది. చివరి అక్కడికి నువ్వు విడిగా నుంచున్నావు, మేమిద్దరం ఇక్కడ ఉన్నాము అని చెప్పి అనగానే వెంటనే వస్తుంది. వచ్చి ఏంటి అందరూ ఇంట్లో ఉంటే మీ ఇద్దరు ఇక్కడ కూర్చొని రాజకార్యాలు అని చెప్పి అనగానే అప్పు సీరియస్గా చూస్తుంది. అనామిక, నోరు జారి మాట్లాడవంటే ఆ రోజు గుళ్ళో నిన్ను ఏ రకంగా చెంప పగల కొట్టానో ఒకసారి గుర్తు తెచ్చుకో. అయినా నీకెందుకు, మేమిద్దరం ఫ్రెండ్సు, ఇప్పుడే కాదు ఎప్పటికీ ఫ్రెండ్సే. నీ నోటికొచ్చినట్టుగా రాజకార్యాలు అది ఇది అన్నావంటే ఇంట్లో అందరూ ఉన్నారని కూడా చూసుకోను, మర్యాదగా వెళ్ళు, లోపలికి వెళ్ళు అని చెప్పి కళ్యాణ్ అయితే అనామికని గసిరి పంపించేస్తాడు. ఇక చేసేదేమీ లేక ఇక వెనుతిరిగితే ఖచ్చితంగా పరువు కోల్పోవాల్సి వస్తుందని, చంప పగల కొట్టుకోవాల్సి వస్తుందని అర్థం చేసుకున్న అనామిక లోపలికి వెళ్ళిపోతుంది. కానీ ఈ అప్పు, ఈ కావ్య, ఈ కుటుంబం ఈ ఇంట్లోనే తిష్ట వేసుకొని ఉంటుంది. ఎంత నేను ట్రై చేసినా అప్పు అప్పు అని అప్పు జపమే చేస్తున్నాడు. ఈ అప్పుని ఏ రకంగా నా భర్త నుంచి దూరం చేయాలి? ఎంత డబ్బైనా ఖర్చు పెట్టి ఈ అప్పుని లేపేస్తాను, అప్పుడు నా మనసు ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది అనామిక. ఇంతలో ఇక పంతులు గారు ఇంటికి వస్తారు. పంతులు గారు వచ్చి అమ్మగారు అని చెప్పి అనగానే, ఏంటి పంతులు గారు ఇలా వచ్చారు అనగానే, అదే ఆ రోజు ముహూర్తం పెట్టిన రోజు సత్యనారాయణ వ్రతం గురించి నేను మీతో మాట్లాడాను, మీరు అలాగే సుభాష్ సార్ మీరిద్దరు కలిసి సత్యనారాయణ వ్రతం చేయాలని అన్నారు కదా, దాని గురించి మాట్లాడడానికే వచ్చాను అని చెప్పి అంటాడు. వెంటనే అయ్యో పంతులు గారు, ఇప్పుడు నేనున్న పరిస్థితుల్లో అంతసేపు నేను వ్రతంలో కూర్చోలేను, కాబట్టి ఏం చెయ్యాలో మీరే చెప్పండి అని చెప్పి అనగానే, ఒక పని చేయండి అమ్మా, వ్రతాన్ని స్టార్టింగ్ అప్పుడు కూర్చోండి, తర్వాత మీరు అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోయిన సుభాష్ సార్ అయితే ఇక మొత్తం కంప్లీట్ చేయొచ్చు అనగానే ఒక్కసారిగా అపర్ణకి సుభాష్ సార్ అనగానే లోపల ఒక్క రకంగా బాధ కలుగుతుంది. ఇక అక్కడే ఉన్న ఇక సుభాష్ అయితే అలానే తలదించుకొని ఉంటాడు. ఒక్కసారిగా భర్త వంక చూస్తూ ఆ బిడ్డని గుర్తు తెచ్చుకొని బాధతో బాధని దిగమింగుకొని అదేమీ అవసరం లేదు పంతులు గారు అని చెప్పి అంటుంది. ఏం చెప్తుందా మమ్మీ, అసలు ఏం మాట్లాడుతుందా అని చెప్పి రాజ్ అలాగే కావ్య ఇద్దరు వెయిట్ చేస్తూ ఉండగా, నా కొడుకు నా కోడలు ఈ ఇంట్లో ఉండగా ఇంకా నేను నా భర్త కూర్చోవడం ఏంటి, మాకిద్దరు బదులు నా కొడుకు అలాగే నా కోడలు ఈ ఇంటిలో పెద్ద కోడలు పెద్ద కొడుకుగా వ్రతం చేస్తారు, వాళ్ళిద్దరి పేరు మీద మీరు వ్రతం చేయండి అని చెప్పి అపర్ణ అనగానే ఇక రాజ్ ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఏంటి కళావతి మీద మా మమ్మీకి చాలా ప్రేమ అనిపిస్తుంది, ఎప్పుడూ లేనంత ఇదిగా కళావతితో అంత మంచిగా మాట్లాడుతుంది. అయినా ఈ కళావతి సామాన్యురాలు కాదు, ఎవరికైనా మార్చేస్తుంది, నన్నే మార్చేసింది మా మమ్మీని ఒక లెక్క. ఎంతసేపు కూడా ఊరికే ఊరికే కొడుతూ సారీ ఊరికే ఊరికే ఏదో సరదాకి కళావతిని ఆట పట్టిస్తాను తప్పించి ఈ కళావతి లేకపోతే నా బ్రతికే శూన్యమైపోతుంది. ఒక్క నిమిషం ఇంట్లో నుంచి బయట కాలు పెడితే కళావతి గురించి ఆలోచిస్తూనే ఉంటాను. అది కళావతికి తెలియక నాకు ప్రేమ లేదు, నేను ఒక రాతి మనిషిని అనుకుంటుంది అని చెప్పి ఇక అనుకుంటాడు రాజు అయితే. ఇక మొత్తానికైతే పంతులు గారు, అమ్మా శుభమమ్మ, నేను రేపు వస్తాను, ఇక మీరు వ్రతానికి కావాల్సిన సామాగ్రి అంతా తెప్పించండి అని చెప్పి చాలా నవ్వుకుంటూ ఇక కావ్య వంక చూసి దీర్ఘ సుమంగళి భవ, ఇష్టకార్యాది సిద్ధు అని చెప్పి పిల్ల పాపలతో సుఖ సంతోష సంతోషాలతో ఉండమ్మా కావ్య అని చెప్పి కావ్యకి ఆశీర్వాదం ఇచ్చి అక్కడి నుంచి పంతులు గారు వెళ్ళిపోతారు. ఇక వెంటనే అక్కడే ఉన్న కా కనకం అలాగే కృష్ణమూర్తి ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఇక వెంటనే అమ్మ మీ ఆరోగ్యం జాగ్రత్త అపర్ణ గారు అని చెప్పి కళ ఇక కనకం అనగానే, నా ఆరోగ్యానికే మీ కూతురు నన్ను ఒక మెడిసిన్ లాగా పనిచేసింది, నీలాంటి కూతుర్ని కంటే ఎవరి ఆరోగ్యమైనా స్ట్రాంగ్ అయిపోవాల్సిందే, హాస్పిటల్స్ మూసుకోవాల్సిందే అని చెప్పి అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది అపర్ణ. ఇక కనకం అయితే వెంటనే కావ్య అని చెప్పి దగ్గరకు వచ్చి హక్ చేసుకుంటుంది. నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా, ఎప్పుడూ లేనిది మీ అత్తగారు నీ మీద అంత పాజిటివ్గా అంత ప్రేమగా చూస్తున్నారే, నేనైతే ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతున్నాను అనగానే, లేదమ్మా మా అత్తయ్య గారి మనసు ఎప్పుడు ఆవిడకి ఎప్పుడు కూడా నా మీద నేను ఇష్టం లేకుండా వచ్చిన కోడల్ని, అందుకే నన్ను ఎప్పుడు చూసినా ఆమె కోడలి కింద అనుకోలేదు.
తనక తన మనసులో ఇప్పుడిప్పుడే నా మీద ఒక అభిప్రాయం ఏర్పడిందమ్మా, అందుకే అలా మాట్లాడుతున్నారు. సరే కానీ భోజనం చేసి వెళ్ళండి అనగానే, ఆ ఏమీ అవసరం లేదే, నా కడుపు నిండిపోయింది, నేను మళ్ళా భోజనానికి వస్తాను, రేపు ఎలాగో వ్రతం కాబట్టి నేను ఖచ్చితంగా వస్తాను అనగానే ఇందులో ఇందిరాదేవి వచ్చి, కనకం నీ మనసు చాలా పెద్దది, నేనే ఇప్పుడే మీ ఇద్దరిని ఇంటికి భోజనానికి రండి, వ్రతానికి రండి అని అనే లోపలే నీ మనసు బంగారం లాంటిది కాబట్టి నేనంతలో నేనే వస్తానంటున్నావు, తప్పకుండా అప్పును తీసుకుని మీ ఇద్దరూ రేపు వ్రతానికి రావాలి అని చెప్పి ఇందిరాదేవి చాలా సంతోషంతో ఇక కనకానికి పిలుస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే అదే రోజు తట్ట బుట్ట సర్దుకొని ఇక రుద్రాని బయలుదేరి ఫామ్ హౌస్కి వెళ్ళిపోతుంది. అపర్ణ వెంటనే కూడా, అత్తయ్య గారు మన తరతరాల నుంచి వచ్చిన నగలన్నీ ఇక ఒక్కసారి తెచ్చి పెడతారా అని చెప్పి అనగానే ఇందిరాదేవి ఆశ్చర్యపోతుంది. ఇక వెంటనే సత్యనారాయణ వ్రతంలో నా కోడలు నా నగలన్నీ వేసుకొని పూజ చేస్తుంది, నా కోడలు దుగ్గిరాల వంశాన్ని పరువుని ప్రతిష్టని కాపాడే కావ్య నా కోడలు అని చెప్పి ఇక ఆ నగలన్నీ కూడా ఇక కావ్య చేతిలో పెట్టి, ఇక ఇవన్నీ రేపు వేసుకొని నా కొడుకు పక్కన కూర్చొని వ్రతం చేయాలి. వ్రతం చేసిన తర్వాత మీ ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉంటూ నాకొక ముది ఒక మనవడినో మనవరాలనో నా చేతిలో పెట్టాలి, తెలిసిందా అని చెప్పి ఇక అందరి ముందు ఇక కావ్యని తన కోడల కింద యాక్సెప్ట్ చేసినట్టుగా అందరికీ అర్థమైపోతుంది. ధాన్యలక్ష్మి మొహం మాడిపోతుంది. ఈ నగలన్నీ కావ్యకిస్తుందా? ఎంతైనా ఈ ఇంటి కుటుంబంలో నేను కోడల్ని కాదా, నా కోడలు కోడలు కాదా, నాకు ఎప్పుడు కూడా రెండో కోడల కింద పక్కన పెట్టేస్తూనే ఉంటారు, అసలు నేను ఈ ఇంట్లో ఒక కోడల్నే కాదు అని చెప్పి ఇక మొహాన్ని మార్చుకుంటూ ధాన్యలక్ష్మి లోపలికి వెళ్ళిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి. Bye, take care, thank you for watching.